కృష్ణా జిల్లా పెదకళ్లేపల్లిలో అక్షర బ్రహ్మ వేటూరి సుందరి రామమూర్తి 90వ జయంతి వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ పర్యవేక్షణలో జరిగిన ఈ సాహితీ మహోత్సవంలో వేటూరి రాసిన 6 సినీ ఇతర సాహిత్య గ్రంథాలను పెదకళ్లేపల్లి ప్రజలకు అంకితం చేశారు. గ్రంథాలను పల్లకిలో ఊరేగించి ఆలయంలో పూజలు నిర్వహించడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ రామకృష్ణ ప్రసాద్, ప్రముఖ రచయితలు బుర్రా సాయి మాధవ్, కళ్యాణ్ చక్రవర్తి పాల్గొని వేటూరి సేవలను కొనియాడారు. అనంతరం జరిగిన సంగీత విభావరి స్తోత్రాలను మంత్రముగ్ధులను చేస్తుంది.
హైకోర్టు న్యాయవాది శ్రీ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ గారిని.
రాసినటువంటి శంకర్ తమ పిల్లల్ని సంగీత పాఠశాలలో చేర్పించే అటువంటి గొప్ప మార్పు ఒక.
సంగీత సాహిత్య వసంతోత్సవాల పేరిట కార్యక్రమాలు చేసేవారట ఏనాడు. ఆ రోజుల్లో రహదారి సౌకర్యాలు లేవు, బస్సులు లేవు. అందుకని లక్ష్మీపురం రాక బస్సులో వస్తే అక్కడి నుంచి ఎడ్ల బండ్ల మీద ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనేవారు. సామాన్యులు కాదు, విశ్వనాథ సత్యనారాయణ గారు, పింగళ లక్ష్మీకాంత్ గారు, అలాగే బాలమురళీకృష్ణ, గాయక సార్వభౌమ పారుపూడి రామకృష్ణ, ఇలాంటి వారందరూ పెద్ద పెద్దలు. ఆ రోజుల్లో ఎవరైతే దిగ్ధంతులు ఉన్నారో వారందరూ కూడా పెదకళ్లేపల్లి వచ్చి ఇక్కడ ప్రదర్శనలు ఇచ్చారు. ఇక్కడ వారి సాహిత్య ఉపన్యాసాలు జరిగాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని 1999లో ఈ పెదకళ్లేపల్లిలో సంగీత సాహిత్య వసంతోత్సవాలు జరపాలి అని వారు భావించడం. సరే, దానికి అర్జా నారాయణరావు దీనికి తగిన వ్యక్తి బుద్ధప్రసాద్ చెప్పాడు. ఏం జరిగిందో తెలియదు. ఒకరోజు నాకు హఠాత్తుగా సుందరరామమూర్తి గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. నేను వేటూరి సుందరరామమూర్తిని మాట్లాడుతున్నాను, మీరు నన్ను కలవటం ఏంటంటే నేనే వచ్చి మిమ్మల్ని కలుస్తాను, ఎక్కడున్నారని చెప్పన్నా. కాదు, నేనే వస్తాను అని చెప్పని వచ్చారు అవనిగడ్డకి. ఎందుకని అడిగాడో నాకైతే తెలియదు. వచ్చిన తర్వాత ఇది సంగతి, దీన్ని నువ్వు అధ్యక్షుడిగా ఉండి దీన్ని నిర్వహించాలని చెప్పి నా పుస్తకాల మీద పెట్టాడు. సంగీత సాహిత్య వసంతోత్సవాల పేరిట కార్యక్రమాలు చేసేవారట ఏనాడు. ఆ రోజుల్లో రహదారి.
కథానాయకుడు నందమూరి తారక రామారావు గారి రూపంలో బలవంతం చేసి అసలు సినిమా రంగానికి ఒప్పించి రప్పించింది సినీ సాహిత్య సరస్వతి. ఈయన ప్రబంధ యుగపు కవి, ఆధునిక యుగంలో ఉద్భవించాడు. పద సాహిత్యం, ఔచిత్యం, ప్రయోగశీలత పుష్టిగా ఉన్నటువంటి కవి వేటూరి. ఇవి ప్రబంధ కవుల యొక్క లక్షణాలు.
అందుకే వేటూరి చేసినటువంటి కొత్త కొత్త ప్రయోగాలు, ప్రౌఢ ప్రయోగాలు, వాడుకున్న పద సంపద ఇంకా ఏ ఇతర సినీ కవి వాడుకోలేదు. కవిత్రయం పోగేసినటువంటి తెలుగు పదకోశాన్ని శ్రీనాథుడు కొల్లగొట్టి విశేషంగా విశృంఖలంగా వాడుకున్నాడు. ఆ తర్వాత సినిమా రంగానికి వచ్చినట్లయితే పింగళి నాగేంద్రరావు గారు, మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు, ఆరుద్ర గారు, ముఖ్యంగా ఆత్రేయ గారు చాలా పొదుపుగా వాడుకున్నటువంటి ఆ పదకోశాన్ని మన వేటూరి సుందరరామమూర్తి గారు ఆ పదకోశాన్ని వాడుతూ విశృంఖలంగా వాడుతూ ప్రబంధ మార్గాన్ని పట్టించారు. అందుకే ఆ పాటల్లో మనకి చూసినట్లయితే ఒక సొంపు, వంపు, ఒక రుచి, రంగు, వాసన అన్నీ కలిపినటువంటి.